సినిమా నటుడు నాగార్జునకు సంబంధించిన ఒక దొంగ నిర్మాణానికి సంబంధించి రెండు వేల పద్నాలుగులోనే ఈ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రెండు వేల పద్నాలుగులోనే nconvention అనేది చెరువును కుంటను ఆక్రమించుకుని చెరువు కుంటలోనే nconvention అనే నిర్మాణం చేపట్టి ప్రతిరోజు ఒకసారి ఫంక్షన్కి ఇస్తే ఐదు లక్షల మంది ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తూ రెంట్ తీసుకోవడం జరుగుతుంది. అక్రమంగా ఈ నిర్మాణం కట్టారని టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అంశానికి సంబంధించి చెరువు కుంటను ఆక్రమించుకుని నిర్మాణం చేపట్టారని తెలిసిన రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ కేసీఆర్ అనే గజదొంగ పదేళ్ల పాటు ముఖ్యమంత్రి, ఈ కేటీఆర్ పదేళ్ల పాటు మంత్రి, హరీష్ రావు పదేళ్ల పాటు మంత్రి, ఇంత పదవీ కాలాన్ని పూర్తి చేసినా ఇప్పటివరకు ఈ దొంగలు ఈ చెరువు కుంటలు ఆక్రమించుకునే నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు చేసి చట్ట విరుద్ధంగా విరుద్ధంగా పర్యావరణాన్ని మొత్తం నాశనం చేసేలా వ్యవహరించిన ఈ నాగార్జున గారికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు కేటీఆర్ అనే గజ దొంగలు. ఇప్పుడు చర్యలు తీసుకుంటుంటే నొప్పి అవుతుంది. ఏమంటున్నాడు ఈ నాగార్జున? మేము చట్ట ప్రకారం ముందుకెళ్తాం, చట్టం గతంలో కోర్టు ఈ అంశానికి సంబంధించి కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసున్న ఈ అంశానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తుగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ పైన చర్యలు తీసుకుంటున్నటువంటి ఈ దొంగ, ఈ నాగార్జున దొంగతో ఈ తెలంగాణ సమాజానికి ఏమైనా లాభం ఉందా మిత్రులారా? ఈ తెలంగాణ ప్రాంతానికి ఏమైనా లాభం ఉందా మిత్రులారా? ఈ దొంగలు సీమాంధ్రకు సంబంధించిన రాజకీయ నాయకులు దోచుకు తిన్నారని ఇన్ని రోజులు మనం అనుకున్నాం, కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన దొంగలు కూడా ఈ తెలంగాణ ప్రకృతిని కానీ తెలంగాణ భూములను దోచుకు తిన్నారనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ నాగార్జున గారు చేసిన పని. చెరువుల కుంటలని లక్షల కోట్ల రూపాయల విలువైన చెరువుల కుంటలు, అదేవిధంగా ఈ చెరువుల కుంటలని ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టడంతో ప్రకృతి మొత్తం దెబ్బతింది. ఈ ప్రకృతి దెబ్బతినడంతో పాటు ఈ చెరువులో నిలవాల్సిన నీళ్లు చెరువులో నిలబడకుండా ఇండ్లలోకి వ్యాపించి తెల తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ అయినటువంటి హైదరాబాద్ రాష్ట్ర రాజధానికి చెడు పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది, ఇండ్లలోకి నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన రాజకీయ నాయకులే కాదు, సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన సినీ హీరోలు కూడా ఈ తెలంగాణ ప్రాంతాన్ని పక్కాగా నాశనం చేయడం జరిగిందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ఈయన హైకోర్టుకు నిన్న వెళ్ళడం జరిగింది. కోర్టు hydra కు సంబంధించిన కమిషనర్ నిన్న ఉదయమే తొందరలోనే అంటే ఉదయమే వెళ్ళడం జరిగింది అక్కడ కూల్చివేతలు ప్రారంభించడానికి. అక్కడ కూల్చివేతలు ప్రారంభమై తెలిసిన వెంటనే ఈడు ఏం చేసిండు నాగార్జున గారు, ఈయన దోస్తును పంపించి హైకోర్టులో కేసు వేయించిండు ఆపాలని. ఎందుకురా ఆపాలే? తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకు తిన్న దొంగలు సినిమాలు తీసినామని చెప్పి తెలంగాణ ప్రజల నుంచి టికెట్ల రూపంలో తెలంగాణ ప్రజలను దోచుకు తింటున్న దొంగలు మీరు. కానీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డలకు మాత్రం నటించేందుకు అవకాశం ఇవ్వని దొంగలు మీరు. మొత్తం మీరే ఉంటారు సీమాంధ్ర దొంగలు. నిర్మాతలు మీరే, డైరెక్టర్లు మీరే, సినిమా హీరోలు మీరే, కమెడియన్లు మీరే, హీరోయిన్లు మీరే, మొత్తానికి మొత్తం మీరే ఉండి తెలంగాణ ప్రజలు మాత్రం కేవలం సినిమాలు చూడడానికి మాత్రమే ఉండాలి టికెట్లు కొనుక్కొని. అంటే తెలంగాణ ప్రాంతం వాళ్ళు డబ్బులు ఖర్చు చేసి మీకు ఇవ్వాలి. అది బోను మళ్ళీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సొమ్మును చెరువులోని కుంటలను కూడా దోచుకుంటున్నారు ఈ సినిమాకి సంబంధించిన దొంగలు. కాబట్టి వీని నాగార్జున కానీ తెలంగాణ ప్రాంతం నుంచి హైదరాబాద్ తన్నాలే, వీని తన్ని తరమాలే.
చర్యలు తీసుకున్నటువంటి కేసీఆర్ కేటీఆర్ కూడా పట్టుకొని తన్నాలి. ఇన్ రెండు వేల పద్నాలుగులో అక్రమ నిర్మాణం అని తెలిసినప్పటికీ కూడా ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలే ఈ దొంగ? సీమాంధ్రులు దొంగలు లంగలు తెలంగాణ ప్రకృతిని దోసుకుపోతున్నారు, ఉద్యోగాలను దోసుకుపోతున్నారు అని చెప్పిన ఈ కేటీఆర్ కేసీఆర్ అనే దొంగలు ఏం చేసారు? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళని మొదట్లో భయభ్రాంతులకు గురి చేసిరు. వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసి వాళ్ళ పైన చట్టానికి విరుద్ధంగా వాళ్ళు ప్రయత్నం చేసినా, వాళ్ళ చట్ట విరుద్ధంగా నడుచుకున్నా వాళ్ళ పైన చర్యలు తీసుకోలేదు ఈ దొంగలు కేసీఆర్ కుటుంబం. అంటే వాళ్ళకు డబ్బులు ముట్ట చెప్తే చాలు. ఇక ఎన్ ఎన్ కన్వెన్షన్కి సంబంధించి కోర్టు ఎట్లా స్టే అంటే నిన్న నాగార్జున దోస్తోడు పనికిమాలోడు పోయి ఆడ ఈ nconvention ఏదైతే ఫంక్షన్ హాల్ ఉందో దీనికి సంబంధించి కోర్టులో పిటిషన్ వేయడం జరిగిందో, పిటిషన్ వేస్తే మన గౌరవనీయమైన హైకోర్టు కూడా దండం పెట్టి చెప్పాలి ఇలాంటి దొంగలకు ఇస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు స్టే ఇచ్చింది. స్టే ఇస్తే ప్రముఖ ప్రముఖ న్యాయవాది అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ఎంపీ అన్నాడు, హైకోర్టు ఎట్లా స్టే ఇచ్చింది, గతంలో కూల్చివేయాలి, ఇది అక్రమ నిర్మాణం తేల్చింది హైకోర్టే. గతంలో ఎవరైతే హైకోర్టు జడ్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చింది తప్పని ఇప్పుడున్నటువంటి న్యాయవాదులు, న్యాయమూర్తులు లేదంటే జడ్జీలు చెప్తున్నారా అనే కోణంలో ఆయన ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానం ఉండదు. దొంగలకి ఎందుకు సపోర్ట్ చేయాలి ఈ కోర్టులు? నాగార్జునకు సంబంధించిన పిటిషన్, nconvention సంబంధించిన పిటిషన్ వెంటనే ఎందుకు విచారణార్థం తీసుకోవాలి? వేలాది లక్షలాది కేసులు సంవత్సరాల తరబడి పోస్ట్ పోన్ అవుతున్న ఆ కేసులను ఎందుకు వీళ్ళు పరిష్కరించరు? డబ్బున్నోళ్ళ కేసులు వెంటనే కేసు ఇట్లా పిటిషన్ వేసిన వెంటనే ఎందుకు పరిశీలనకు తీసుకుంటున్నారు? డబ్బున్నోళ్ళకే కోర్టులు కూడా పనిచేస్తాయా? nconvention కూల్చివేత, సినీ నటుడు నాగార్జునకు చెందిన నిర్మాణం నేలమట్టం. తెల్లవారుజామున అనూహ్యంగా రంగంలోకి hydra. ఉదయం నుంచి కూల్చివేతలు ఐదు గంటల్లో పూర్తి. హైకోర్టులో నాగార్జున పిటిషన్ మధ్యంతర స్టే జారీ. అప్పటికే సింహభాగం పూర్తయిన కూల్చివేత. పద్నాలుగేళ్ల క్రితం నిర్మాణం. తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో మూడు పాయింట్ ముప్పై ఎకరాలు నిర్మాణానికి జీహెచ్ఎంసీ అనుమతులు లేవు. అనుమతులు ఎందుకు తీసుకోలేదురా నాగార్జున? దేనికి తీసుకోలేదురా అనుమతులు? బఫర్ జోన్లో మూడు పాయింట్ ముప్పై ఎకరాలు ఎందుకుందిరా? ఎఫ్టీఎఫ్లో మూడు పాయింట్ ముప్పై ఎకరాలు ఎందుకుందిరా దొంగ? కనీసం నిర్మాణం ఇప్పుడు అనుమతులు తీసుకోకుండా ఎట్లా కట్టినవరా నువ్వు? గతంలో కోర్టు స్టే ఆర్డర్లు లేవు, hydra పేర్కొంది. కోర్టు స్టే ఆర్డర్లు లేవు కాబట్టి మేము కూల్ చేసినామంటున్నాడు hydra సంబంధించిన అధికారులు. ఇప్పుడు ఇచ్చింది కోర్టు ఆపాలే అంటే మేము అక్రమార్కులను కాపాడుతాం. ఈ అక్రమార్కులు ఏం చేస్తారంటే కేటీఆర్ రేవంత్ రెడ్డి దగ్గరకు లేదంటే మంత్రి దగ్గరకు పోయి నమస్తే అని చెప్పి ఆయన కొన్ని పైసలు ఇస్తే ఇది ఇట్నే ఆగిపోతుంది. దీనికోసమైనా కోర్టులు పనిచేసేది? ఇదే అంశాన్ని అంటున్నాడు raghunandanrao. ఎందుకు ఇచ్చారు కోర్టు, ఎందుకు ఇచ్చింది అని.
చెరువులు, పార్కుల్లో అక్రమ నిర్మాణాల తొలగింపు, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించేందుకు ఏర్పాటైన Hyderabad disaster response assets assets protection monitoring agency hydra మరో కీలక చర్య చేపట్టింది. ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు చెందిన హైదరాబాద్లోని nconvention సెంటర్ను శనివారం కూల్చివేసింది. nconvention ఖానామెట్ గ్రామంలోని తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందంటూ దానిని నేలమట్టం చేసింది. hydra అధికారులు జీహెచ్ఎంసీ ఇరిగేషన్, రెవెన్యూ తదితర విభాగాల అధికారులతో కలిసి శనివారం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు భారీ పోలీసులు యంత్రాలతో కన్వెన్షన్ సెంటర్ వద్దకు వెళ్ళాయి వెళ్లారు. ఉదయం ఆరు గంటల సమయంలో కూల్చివేతలు మొదలుపెట్టి పదకొండు గంటల వరకు సింహభాగం పూర్తి చేశారు. ఆక్రమణ తొలగింపు నేపథ్యంలో మాదాపూర్ నుంచి కూకట్పల్లి వైపు వెళ్లే రహదారులను మూసివేసి వాహనాల రాకపోకలను మళ్లించారు. కూల్చివేతలు జరుగుతున్న సమయంలోనే నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. చట్టవిరుద్ధంగా కూల్చివేతలు చేపట్టారని తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని తెలిపారు. అరే, నువ్వు అనుమతులు తీసుకొని కట్టినావురా? నువ్వు అనుమతులే తీసుకొని కట్టలేదు, నీకు నోటీసులు ఎందుకురా దొంగ? జిహెచ్ఎంసీ అనుమతులే లేదు నీ ఎన్ కన్వెన్షన్కి. ఒక్కొక్క ఫంక్షన్కి ఐదు లక్షలు తీసుకుంటున్నావు దొంగ. కోట్లాది రూపాయలు సంపాదించినావు తెలంగాణ భూములు ఆక్రమించి, చెరువులను ఆక్రమించి. ఈయనకంటే నోటీసులు ఇవ్వలేదంట. దీంతో కూల్చివేతలను వెంటనే నిలిపివేయాలంటూ న్యాయస్థానం మధ్యంతర స్టే ఇచ్చింది. ఈయన పేదోడు అని చెప్పి తొందర చర్యలు తీసుకుంటారు ఇలాంటి వాళ్ళ మీద. హత్యలు, అత్యాచారాలు, మర్డర్లు జరిగితే మాత్రం చర్యలు ఉండవు, కేసులు పోస్ట్ పోన్లు అవుతుంటాయి. అక్రమార్కులకు మాత్రం తొందర శిక్ష పడదు, నెలలు సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. చట్టవిరుద్ధంగా కూల్చివేతలు చేపట్టారని తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని తెలిపారు. దీంతో కూల్చివేతలు వెంటనే నిలిపివేయాలంటూ న్యాయస్థానం మధ్యంతర స్టే ఇచ్చింది. అయితే అప్పటికే కూల్చివేతలు దాదాపు పూర్తయ్యాయి. కన్వెన్షన్ సెంటర్తో పాటు చుట్టుపక్కల ఉన్న ఇతర షెడ్లను నేలమట్టం చేశారు. ఈ చర్య ద్వారా అందరి సందేహాలను hydra పటాపంచలు చేసినట్లయింది. ప్రముఖ వ్యక్తికి చెందిన కట్టడాన్ని కూల్చివేయడంతో hydra పేరుతో సామాన్యులపైన ప్రతాపం చూపిస్తున్నారన్న విమర్శలకు చెక్ పెట్టినట్లయింది. కాగా nconvention కూల్చివేత అంశం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. కన్వెన్షన్ కథా కమిషన్ ఒకసారి చూస్తే ఎంత దొంగ ఈ నాగార్జున అనేది తెలుస్తుంది. ఖానామెట్ గ్రామం సర్వే నెంబర్ ముప్పై ఆరులో ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఎకరాల విస్తీర్ణంలో తమ్మిడికుంట చెరువు ఉంది. పక్కనే ఉన్న సర్వే నెంబర్ పదకొండు బై రెండులో సినీ నటుడు నాగార్జునకు ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఈ భూమిలో రెండు వేల పదిలో nconvention ఇతర నిర్మాణాలు చేపట్టారు. అయితే సర్వే నెంబర్ పదకొండు బై రెండులోని మూడు ఎకరాలు తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందని అధికారులు చెప్తున్నారు. ఇందులోనే నిర్మాణాలు కూల్చివేశారు. కాగా nconvention ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందంటూ ఉమ్మడి రాష్ట్రంలోనే జీహెచ్ఎంసీకి రెవెన్యూ విభాగాలకు ఫిర్యాదులు అందాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం అప్పటి ప్రభుత్వం nconvention సెంటర్కు నోటీసులు జారీ చేసింది. అనుమతి పత్రాలు, స్థల యాజమాన్య హక్కు వివరాలు ఇవ్వాలని పేర్కొంది. కానీ యజమానుల నుంచి సమాధానం రాకపోవడంతో దాన్ని అనుమతి లేని నిర్మాణంగా పరిగణించి కూల్చివేతకు రంగం సిద్ధం చేసింది. దీంతో nconvention యాజమాన్యం కోర్టుకు వెళ్ళింది. పట్టా భూమిలో నిర్మాణం ఉందని, చెరువు ప్రభుత్వ భూమి కాదని పేర్కొంటూ చెరువు ప్రభుత్వ భూమి కాదని పేర్కొంటూ పిటిషన్ దాఖలు చేసింది. కోర్టు ఆదేశాల మేరకు జీహెచ్ఎంసీ, రెవెన్యూ, ఇరిగేషన్ విభాగాలు సంయుక్తంగా సర్వే చేయించి nconvention ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే ఉన్నట్టు నిర్ధారించారు. మరి బఫర్ జోన్లో ఉంటే నిర్ధారిస్తే ఎందుకురా ఇన్ని రోజులు చర్యలు తీసుకోలేదు దొంగలారా, అన్ని శాఖలకు సంబంధించిన అధికారులారా? అంటే నాగార్జున దగ్గరికి పోయి ఫోటో దిగాలి, ఆడిచ్చే బిచ్చం ఏమైతే ఉందో తీసుకొని జేబులు వేసుకోవాలి, దానికోసమే కదరా. ఒకడు పేదోడైతే, ఒకడు బహుజనుడైతే, ఒకడు ఎస్సీ అయితే, ఒకడు ఎస్టీ అయితే వీళ్ళ భూములు ఉంచుతారా మీరు? టపటపటపట గుల్చేస్తారు. వీరిని మాత్రం ఇన్ని రోజులు ఆపిరు అక్రమం తెలిసిన. ఇక అయితే ఎఫ్టీఎల్ నిర్ధారణ సక్రమంగా లేదంటూ కన్వెన్షన్ యాజమాన్యం రెండు వేల పదిహేడులో మరోసారి మియాపూర్లో అదనపు జిల్లా జడ్జి కోర్టును ఆశ్రయించింది. అప్పటి నుంచి కేసు పెండింగ్లో ఉంది. దీంతో ప్రభుత్వ విభాగాలు కూడా కూల్చివేతల దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వీళ్ళకు మాత్రం మంచి చర్యలు సహకరిస్తాయి కోర్టు. ఇక కూల్చివేతకు భారీ కసరత్తు. nconvention కూల్చివేతకు ముందు hydra భారీగానే కసరత్తు చేసినట్లు సమాచారం. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో nconvention నిర్మాణం జరిగినట్లు జనం కోసం అనే స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు kasireddybhaskarreddy ఈ నెల ఇరవైన hydra కు ఫిర్యాదు చేశారు. మరోవైపు మంత్రి komatireddyvenkatareddy కూడా nconvention పై చర్యలు తీసుకోవాలంటూ లేఖ రాశారు. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో hydra రంగంలోకి దిగింది. అయితే ప్రముఖ వ్యక్తికి ఆస్తి చెందిన ఆస్తి కావడంతో ఈ విషయంపై పట్టణ ప్రణాళిక విభాగం నుంచి పూర్తి వివరాలను hydra సేకరించినట్లు సమాచారం. హెచ్ఎండిఏ నిర్ధారించిన మేరకు నిర్మాణం ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉన్నదా కూడా పరిశీలించారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నాక నిర్మాణంపై చర్యలు తీసుకోవద్దంటూ కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని నిర్ధారించుకున్నారు. అనంతరం ఆపరేషన్ nconvention కు శ్రీకారం చుట్టారు. శనివారం ఉదయమే భారీ యంత్రాలు సిబ్బందితో వెళ్లిన hydra అధికారులు కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత ప్రారంభించారు. మొత్తం వ్యవహారాన్ని hydra కమిషనర్ రంగనాథ్ స్వయంగా పరిశీలించినట్లు తెలిసింది. ఇక ఇతర నిర్మాణాల్లో గుబులు. ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాల నిర్మాణంలో ఉండాల్సిన తమ్మిడికుంట చెరువు పది ఎకరాలకు కుచించుకుపోయింది. సుమారు పంతొమ్మిది ఎకరాల చెరువు స్థలం కబ్జా గురైంది. ఇల్లు ఇతర నిర్మాణాలు వెలిశాయి. nconvention కూల్చివేతతో వారిలో గుబులు మొదలైంది. ఏం జరుగుతుందో అనే ఆందోళన చెందుతున్నారు. ఇక నెక్స్ట్ టార్గెట్ మల్లారెడ్డి. చెరువులో అక్రమాల కూల్చివేత కొనసాగుతుందని hydra వర్గాలు చెబుతున్నాయి. అయితే మేడ్చల్ జిల్లా పరిధిలోని మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన కళాశాలలు, హాస్టళ్లు, చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రభుత్వ స్థలాల్లో ఉన్నాయన్నది గత కొంతకాలంగా చర్చనీయాంశంగా మారింది. నేపథ్యంలో తదుపరి కూల్చివేతలు మల్లారెడ్డికి సంబంధించిన నిర్మాణాలని ప్రచారం జరుగుతుంది. పలు అక్రమాలపై కోర్టు స్టేలు ఉండగా పలు ఆక్రమణలపై కోర్టు స్టే ఉండగా ఇటీవల కాప్రా సర్కిల్ పరిధిలో నిర్మాణంపై స్టే వెకెట్ అయినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో చర్యలు తీసుకునేందుకు మేడ్చల్ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ పరిధిలో నాదం చెరువు బఫర్ జోన్లోని పదిహేను ఎకరాలను ఆక్రమించి హైకోర్టు ఆక్రమించి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అనురాగ్ యూనివర్సిటీ భవనాలు నిర్మించారని ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈ నిర్మాణాలపైన చర్యలు ఉంటాయని ప్రచారం జరుగుతుంది. కూల్చేయాల మొత్తం దొంగల్ని, అధికారం ఉందని చెప్పి ఆ రోజు దోచుకున్నారు ఈ దొంగలు. అసలు ఏంటి nconvention అంటే ఏంది, దీనికి ఎందుకు ఇంత ప్రత్యేకత? అప్పుడు ప్రత్యేక సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా nconvention అక్రమం అంటూ చర్చ జరిగింది. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ అనే గజ దొంగ ముఖ్యమంత్రి అయితే అయిన తర్వాత కూడా చర్చ జరిగింది, కానీ చర్యలు తీసుకోలేదు. కానీ revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దీనిపైన చర్చ జరిగింది, ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. అసలు nconvention అంటే ఏంటి, అసలు దీని ప్రత్యేకత ఏంటో ఒకసారి చూస్తే, హైదరాబాద్లో దీని ప్రముఖ స్థానం. పెళ్లిళ్ళ నుంచి ఫ్యాషన్ షోల వరకు ఇక్కడే జరుగుతాయి. హాలులో మూడు వేల మంది కూర్చునే అవకాశం. అద్దె మాత్రం ఐదు లక్షల నుంచి స్టార్టింగ్. పార్టీలు, పెళ్లిళ్ళు, ఫ్యాషన్ షోలు, బోర్డు మీటింగ్లు, ఎగ్జిబిషన్లు. హైదరాబాద్లో కాస్త ఉన్నత స్థాయి వేడుక ఏదైనా వేదికగా మొదట ఎన్ కన్వెన్షన్కే ప్రాధాన్యం. నటుడు akkineninagarjuna తన స్నేహితుడు, వ్యాపార భాగస్వామి నల్ల ప్రీతం రెడ్డితో కలిసి పద్నాలుగేళ్ల కిందట ఎన్ త్రీ ఎంటర్ప్రైజెస్ పేరిట దీనిని నిర్మించారు. సందర్భం ఏదైనా వేదిక మాది అనే ట్యాగ్ లైన్తో మరెక్కడా జరగనన్ని వేడుకలకు ఇది వేదిక అయింది. ఇప్పుడు hydra దెబ్బకు కాలగర్భంలో కలిసింది. ఎన్లో నాలుగు హాళ్లు ఉండగా ఇరవై ఏడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో మూడు వేల మంది కూర్చునే ప్రధాన హాల్లో ఖరీదైన వివాహాలు, రిసెప్షన్లతో పాటు ఫ్యాషన్ షోలు, సినిమా వేడుకలు జరిగాయి. దీనిని ఆనుకుని ముప్పై ఏడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలోని భారీ గార్డెన్లో పెళ్లిళ్ళు లేదంటే భారీ ఫంక్షన్లు, అంతర్జాతీయ సంస్థల ప్రమోషన్లు నిర్వహించేవారు. ఐదు వేల చదరపు అడుగుల్లో డైమండ్ హాల్లో ఐదు వందల మందితో చిన్న వేడుకలు, కంపెనీల ఉత్పత్తుల ఆవిష్కరణలు జరిగేవి. దీని బయట మర్రి చెట్టు కింద బలియాన్ అంటూ ఓపెన్ ఎయిర్ వెన్యూ ఇరవై ఆరు వేల చదరపు అడుగులలో ఉంది. ఈ రెండింటి అవసరాలను తీరుస్తూ ఏడు వేల చదరపు అడుగులలో అవెన్స్ అనెక్స్ హాల్ను నిర్మించారు. ఇక శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు ఎలా? ఓ పక్క సైబరాబాద్, మరోపక్క గుట్టల నడుమ తమ్మిడికుంట చెరువుతో పాటు నగరం మధ్యలో ఉండడం, రవాణా సదుపాయాల కారణంగా అద్దె ఎక్కువ. ఐదు లక్షలతో ప్రారంభం అయినా అయినా సరే ఎన్ కన్వెన్షన్ను ఎంచుకునేవారు ఎక్కువ. ఇక్కడ జరిగిన ఉన్నత వర్గాల వారి వివాహాలు, వేడుకల జాబితాలో చాలానే ఉన్నాయి. ఎన్లో కార్యక్రమ నిర్వహణను హోదాగానే భావించేవారు. ఖాళీ లేకపోతే వాయిదా వేసుకున్న వారు ఉన్నారు. ఓ ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ తమ షోలన్నీ ఇక్కడే జరిపేది. కొన్ని కంపెనీలు వార్షిక వేడుకలు, ఫ్యామిలీ గెట్ టుగెదర్లు ఏర్పాటు చేసేవి. ఇలా కొత్త సంవత్సర వేడుకల వేళ నాలుగు వేదికలలో వేర్వేరు పార్టీలతో ఎన్ కన్వెన్షన్కు ప్రత్యేక గుర్తింపే ఉంది. కాగా శ్రావణ మాసం కావడంతో దీనిని నెల ఇరవై ఎనిమిదిన ఆ తర్వాత మరో పెళ్లి ఇతర పార్టీలకు బుక్ చేసుకున్నట్లు తెలిసింది. కూల్చివేతతో గందరగోళం నెలకొంది. అంత ఇంత తక్కువ సమయంలో మరో చోట వెతుక్కోవడం ఎలాగని సంబంధిత వ్యక్తులు ఆందోళన చెందుతున్నారు. ఆపండి, పెళ్లి చేసుకోకండి. ఎవరి కోసం?
ఇక nconvention కూల్చివేతపై యథాతథ స్థితి అంటూ హైకోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి నిబంధనలు అతిక్రమించి ఎన్ కన్వెన్షన్ nconvention నిర్మాణాలు అంటూ hydra అధికారులు పేర్కొంటున్నారు. అసలు ఎందుకు ఇట్లా చేసిరో ఒకసారి చూద్దాం. నిర్మాణానికి అనుమతులు లేవు. nconvention సంబంధించి nconvention సెంటర్ను నిబంధనలు ఉల్లంఘించి నిర్మించారని hydra తెలిపింది. ఈ విషయాన్ని గతంలో నిర్ధారించినట్లు పేర్కొంది. ఇతర అక్రమ నిర్మాణాలను తొలగించినట్లుగానే nconvention కూల్చివేసినట్లు వెల్లడించింది. కన్వెన్షన్ కూల్చివేత సంచలనంగా మారడం, కోర్టు కేసులు, స్టే ఆర్డర్లు ఉన్నాయన్న అభిప్రాయాల నేపథ్యంలో hydra శనివారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణకు సంబంధించి హెచ్ఎండిఏ రెండు వేల పద్నాలుగు ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల అనంతరం రెండు వేల పద్నాలుగులో nconvention యజమానులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఎఫ్టీఎల్ నిర్ధారణలో నిబంధనల ప్రకారం నడుచుకోవాలని కోర్టు సూచించింది. ఈ మేరకు కన్వెన్షన్ యాజమాన్యం సమక్షంలోని అధికారులు సర్వే నిర్వహించి నివేదికను కూడా వారికి ఇచ్చారు. అనంతరం దీనిపై nconvention యాజమాన్యం రెండు వేల పదిహేడులో అదనపు జిల్లా జడ్జి కోర్టును జిల్లా జడ్జి కోర్టు కోర్టును కోర్టుకు వెళ్ళింది. కేసు పెండింగ్లో ఉంది. ఎలాంటి స్టే ఆర్డర్ ఇవ్వలేదు. nconvention యాజమాన్యం స్పష్టంగా నిబంధనలు ఉల్లంఘించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ నిర్మాణంలో వ్యాపార కార్యకలాపాలను కొనసాగిస్తుంది. ఎఫ్టీఎల్ పరిధిలో ఒకటి పాయింట్ పన్నెండు ఎకరాల, బఫర్ జోన్ పరిధిలో రెండు పాయింట్ పద్దెనిమిది ఎకరాలను nconvention ఆక్రమించింది. నిర్మాణాన్ని క్రమబద్ధీకరించుకునేందుకు ప్రయత్నించారు. ఎఫ్టీఎల్లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడంతో హెచ్ఎండిఏ హెచ్ జిహెచ్ఎంసీ తిరస్కరించింది. తమ్మిడికుంట చెరువు చుట్టూ నాలాల వెంట ఆక్రమణలతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆక్రమణలతో చెరువు విస్తీర్ణం యాభై నుంచి అరవై శాతం కుచించుకుపోయింది. nconvention ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంది. నిర్మాణ అనుమతులు కూడా లేవు. నిబంధనల ప్రకారం ఇతర విభాగాలతో కలిసి పూర్తిగా నేలమట్టం చేశాం. హైకోర్టు మధ్యంతర స్టే ఇచ్చింది. కొన్ని రోజులు ఆపుతామంటున్నాడు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి చెరువుల్లోని నిర్మాణాలని hydra కూల్చేస్తున్నట్టు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నోటీసులు ఇచ్చాకే కూల్చివేతలంటే ఆయన పేర్కొన్నారు. చెరువులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలని hydra కూల్చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఢిల్లీలో శనివారం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో ఆయన భేటీ అయిన తర్వాత మాట్లాడారు. nconvention పై చర్యలు తీసుకోవాలని hydra కమిషనర్ కు ఇరవై ఒకటిన కోమటిరెడ్డి లేఖ రాయడం జరిగింది. nconvention పై చర్యలు తీసుకోవాలంటూ మంత్రి Komatireddy Venkatareddy hydra commissioner A V Ranganath పై ఈ నెల ఇరవై ఒకటిన లేఖ రాశారు. ఫుల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఎత్తైన ప్రహరీ నిర్మించారని లేఖలో ప్రస్తావించారు. ఈ నిర్మాణాల వలన తమ్మిడికుంట చెరువులో నీటి పరిమాణం తగ్గిపోతుందని తెలిపారు. కాగా చెరువుల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన hydra కమిటీ తన పని తాను చేస్తుందని, ఇందులో సందేహాలకు తావులేదని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లాలోని హిమాయత్ నగర్లో ఆయన మాట్లాడారు. ఆక్రమణ తొలగింపుల్లో రాజకీయాలకు తావే లేదు. ఇటీవల కాంగ్రెస్ కీలక నేత ఫామ్ హౌస్ సైతం కూల్చివేశారని గుర్తు చేశారు. రెండు నూట పదకొండు జీవో విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత తనదని, అధికారులు ఎవరైనా ఇబ్బంది పెడితే తన దృష్టికి తేవాలని నాయకులకు సూచించడం జరిగింది.
ఇదే అంశానికి సంబంధించి నీలా నాకే ఫామ్ హౌస్ లేదు కేటీఆర్, ఇకనైనా అబద్ధాలు మానుకో అంటూ మధుయాష్కి పేర్కొన్నారు. కేటీఆర్ లాగా విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ అన్నారు. తాను అందరిలో సాధారణ జీవితాన్ని గడుపుతున్నానని చెప్పారు. గండిపేట చెరువు దగ్గర తమకు మామిడి సపోటా తోట ఉన్న మాట వాస్తవమని, వాచ్మెన్ కుటుంబం ఉండేందుకు నిర్మాణం తప్ప అక్కడ ఫామ్ హౌస్ లేదని ఒక ప్రకటనలో వెల్లడించారు. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో వ్యవసాయం చేసుకోవచ్చని కేటీఆర్ కు తెలియదా అని ప్రశ్నించారు. ఇకనైనా అబద్ధాలు మానుకోవాలని హితవు పలికారు. ఏ శక్తులు అడ్డుపడుతున్నాయి? నాడు బీఆర్ఎస్ నిలదీసిన Revanth Reddy video viral. N convention కూల్చివేత నేపథ్యంలో గతంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వీడియో తాజాగా వైరల్ గా మారింది. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని నిర్మించిన nconvention తొలగించడానికి ఏ శక్తులు అడ్డుపడుతున్నాయో చెప్పాలంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రెండు వేల పదహారు సమయంలో అసెంబ్లీలో ప్రతిపక్ష టీడీపీ ఎమ్మెల్యే రేవంత్ నిలదీశారు. సీఎం ఆ పాత వీడియో సీఎం ఆ పాత వీడియోను అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసి రేవంత్ రెడ్డి ఆక్రమణ పాలిట సింహ స్వప్నం, నాడు నేడు ఆయనది ఒక్కటే మాట అంటూ క్యాప్షన్లు జత చేస్తున్నారు. ట్రెండింగ్ లో nconvention కూల్చివేత, hydra చర్యపై నెటిజన్ల ఆసక్తికర చర్చ. సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన nconvention సెంటర్ కూల్చివేత అంశం సోషల్ మీడియాలో శనివారం దుమారం రేపింది. hydra చేపట్టిన ఈ కూల్చివేతపై సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చ జరగ్గా పలువురు నెటిజన్లు ఆసక్తికర అంశాలు ప్రస్తావించారు. ఈ క్రమంలో ఎక్కువ మంది ప్రభుత్వ చర్యను సమర్థించగా పలువురు నాగార్జునకు మద్దతు తెలిపారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేత చేపట్టారని నాగార్జున తన ఫోటోను పేర్కొనగా తన పోస్టులో పేర్కొనగా ఆ నోటీసు మీకు అంది ఉండకపోవచ్చు అని ఒకరు కామెంట్ చేశారు. ఒక్క అంగుళం కూడా కబ్జా చేయలేదని నాకు చెప్పారంటే వాస్తవం ఉండే ఉంటుందని మరొకరు చెప్పాడు. ఎందుకంటే పనికి మళ్ళీ దొంగలు కాదు, ఏం ఏం అవసరం అని చెప్పు, దోసుకుంటూనే ఉంటారు ఆ దొంగలు. వీళ్ళు భూములను, ప్రజల ఆస్తులను, చెరువులను, కుంటలను ఆక్రమించేటోళ్ళు ఈ దొంగలు. ఇప్పుడు ఆదర్శమైన సినీ హీరోలు, వీళ్ళకు ఫ్యాన్స్ మళ్ళా సొక్కైన పిల్లలని. దీని ఒకసారి చూద్దాం. తమ్మిడికుంట చెరువు ఏముంది, నాగార్జున ఏమేమి ఆక్రమించడం ఒకసారి చూస్తే, తమ్మిడికుంట చెరువు గ్రామ సమగ్ర స్వరూపం ఒకసారి చూస్తే ఇది ఖానామెట్ గ్రామం, సర్వే నెంబర్లు ముప్పై ఆరు పదకొండు బై రెండులో ఉంది. దీని విస్తీర్ణం మొత్తం ఈ చెరువు విస్తీర్ణం ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలు, నాగార్జున భూమి ఎనిమిది ఎకరాలు, సర్వే నెంబర్ పదకొండు బై రెండు సర్వే నెంబర్లో ఉంది. ఇందులో ఎఫ్టీఎల్ స్థలం ఆక్రమించిన దొంగ నాగార్జున ఒకటి పాయింట్ పన్నెండు ఎకరాలు, బఫర్ జోన్లో ఆక్రమించింది దొంగ రెండు పాయింట్ పద్దెనిమిది ఎకరాలు. వీటిలో ఉన్న nconvention ఇతర షెడ్లు కూల్చివేయడం జరిగింది. ఇప్పుడే ఇప్పటికే nconvention నిర్మాణానికి ముందు ఆ భూమిలో నాగార్జున అతిథి గృహం ఉండేది. ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధి nconvention హాల్ ఇక్కడ సర్కిల్ చేయబడింది. రెండు వేల పద్నాలుగులోనే కేసీఆర్ అనే గజ దొంగ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ చెరువు కుంటలో nconvention ఆక్రమించి నిర్మాణం చేయడం జరిగిందని సర్కిల్ వచ్చింది. ప్రభుత్వ నిబంధనలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, కానీ చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే పైసలు వచ్చినాయి కమిషన్, అందుకే చర్యలు తీసుకోలేదు ఈ దొంగలు. ఇదే అంశానికి సంబంధించి ప్రముఖ న్యాయవాదులు, బీజేపీకి సంబంధించిన ఎంపీ ఏమన్నాడంటే, హైకోర్టు ఎట్లా స్టే ఇస్తుంది? అది తప్పని తెలిసినా, బఫర్ జోన్లో ఉందని తెలిసినా ఎందుకు స్టే ఇస్తుంది? ఎట్లా ఇస్తుంది? డబ్బున్నోనికే పనిచేస్తాయా కోర్టులు అనే కోణంలో ఆయన ప్రశ్నించడం జరిగింది. హైకోర్టు స్టే ఎలా ఇస్తుంది? nconvention కూల్చాలని చెప్పింది కదా గతంలో, ఇదే కోర్టు చెప్పింది కదా nconvention కూల్చాలని, ఇప్పుడు కూల్చొద్దని ఎట్లా చెప్పింది? అంటే రెండు నాలుకల ధోరణి ఎట్లా వచ్చిందని raghunandanrao అంటున్నాడు. nconvention కూల్చివేతపై హైకోర్టు స్టే ఇవ్వడం విస్మయం కలిగిస్తుందంటూ ఎంపీ raghunandanrao అన్నారు. ఆ కన్వెన్షన్ మూడున్నర ఎకరాల చెరువు భూమిని కబ్జా చేసిందని గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మార్కింగ్ కూడా ఇచ్చిందని తెలిపారు. హైకోర్టు చెప్తేనే నాడు సర్వే చేయించారని గుర్తు చేశారు. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలను నిర్మాణాలను నోటీసులు ఇవ్వకుండానే కూలగొట్టాలని దేశ అత్యున్నత న్యాయస్థానమే ఆదేశించింది. అంటే సుప్రీంకోర్టు చెప్పినా ఈరోజు కింది కోర్టు హైకోర్టు ఏం చెప్తుందంటే ఓహో ఆపండి ఆపండి, ఎందుకంటే అది పెద్ద మనిషిది, ప్రముఖ సినీ నటుడు, ఆయనకు లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు అనే కోణంలో ఇక్కడ ఇచ్చింది తీర్పు. అయినా nconvention వ్యవహారంలో హైకోర్టు స్టే ఇవ్వడం ఏంటని ఆయన ప్రశ్నించారు. సుప్రీంకోర్టు చెప్పినా హైకోర్టు ఎట్లిచ్చింది? కళ్లకు ఉన్న గంతలను తొలగించి భాగ్యనగర వాసులను కాపాడాలని కోరారు ఆయన. nconvention పై గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పులను చూసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సర్వే మార్కింగ్ చేసిన తర్వాత కూల్చివేయాలని చెప్పాలి, కానీ స్టే ఇవ్వడం ఏంటని అన్నారు. అలా చేయడం వల్ల మీకంటే ముందు న్యాయమూర్తి ఇచ్చిన తీర్పులను ఉత్తర్వులను కాదనాలా, అది తప్పని భావించాలని కోణంలో ఆయన ప్రశ్నించారు. శనివారం బీజేపీ రాష్ట్ర కన్వీనర్ raghunandanrao మీడియాతో మాట్లాడారు. nconvention కూల్చివేయాలని రెండు వేల పద్నాలుగులోనే హైకోర్టు ఉత్తర్వులు ఇస్తే ఎందుకు ఇన్నాళ్ళు మీనమేషాలు లెక్కించారని, దాని వెనుక ఉన్న లాలూచి ఏంటని మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ నిలదీశారు. ఏముంటది, దొంగ పైసమే పరమాత్మ, అలయ్య కాళేశ్వరం, ఈయనేమో మున్సిపాలిటీ, అలా చెల్లెనేమో ఢిల్లీలో లిక్కరు. భలే దొరికిర్రా నాయన తెలంగాణకు. చెరువుల ఆక్రమణకు బాధ్యుడు నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ అని, చెరువుల్లో ఆక్రమ అక్రమంగా భవనాలకు అనుమతులు ఇచ్చినందుకు గాను ఆయనను అరెస్ట్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. nconvention ఒక్కో ఫంక్షన్ కు గడిచిన పదేళ్లలో యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేసిందని, ఆ సొమ్మును వసూలు చేయాలని సర్కారును కోరారు. చెరువులు కుంటల పరిరక్షణ ప్రభుత్వ లక్ష్యమైతే గడిచిన పదేళ్లలో కట్టిన అక్రమ నిర్మాణాలను ముందుగా కూలగొట్టాలని డిమాండ్ చేశారు. నూట పదకొండు జీవో పరిధిలో హరీష్ రావు, కవిత, కేటీఆర్ కు ఆస్తులు లేవా? జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేసేందుకు ఎందుకు భయపడుతున్నారు? కవిత, హరీష్ రావు ఫామ్ హౌస్ల కూల్చివేతలో ఇబ్బంది ఏంటి అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు raghunandanrao. గడిచిన రెండు దశాబ్దాల్లో జరిగిన చెరువుల ఆక్రమణపై శ్వేతపత్రం విడుదల చేయాలంటూ ఆయన డిమాండ్ చేయడం జరిగింది. దొంగ నాగార్జున ఇంత పని చేసిండు, మళ్ళీ ఇప్పుడు తప్పు లేదంటున్నాడు, సొక్కమైన పిల్ల అని అంటున్నాడు.